Hello, welcome to my channel. నేను మీ శ్వేత. ఈరోజు కుక్ విత్ మీలో మీ అందరికీ నేను బచ్చలాకుతో ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ రెసిపీని చూపించబోతున్నాను అనమాట. మామూలుగా అయితే బచ్చలాకుతో పప్పు లేదా పచ్చడి చేస్తూ ఉంటారు కదా, ఈ బచ్చలాకు టమోటా పులుసుని ట్రై చేయండి. ఎప్పుడైనా బచ్చలాకు దొరికిందనుకోండి ఈ రెసిపీని చేస్తారనమాట మీరు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్. వీటి కోసం ఏం చేయాలి అంటే స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మిరియాలు అండ్ అలాగే రెండంటే రెండు ఎండుమిర్చి, నాలుగంటే నాలుగు మెంతులు యాడ్ చేసుకొని వీటన్నింటిని డ్రై రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి చల్లగా అయ్యాక పౌడర్ చేసుకోవాలన్నమాట. ఇంకొక తర్వాత వేరే బాణలి తీసుకొని కొద్దిగా నూనెని యాడ్ చేసి తెల్లవాయలు అండ్ అలాగే పచ్చిమిర్చి, మనం కారం ఎక్కువగా కావాలి అనుకుంటే మనం తీసుకునే ఆకుని బట్టించి పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవచ్చు. పచ్చిమిర్చి యాడ్ చేసుకున్న తర్వాత సన్నగా తరిగినటువంటి ఆనియన్స్, ముందుగానే కడిగి పెట్టుకున్నటువంటి బచ్చలాకును కూడా ఇందులోకి వేసుకొని బాగా మగ్గించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ మగ్గిన తర్వాత మనం వీటన్నింటినీ గ్రేవీలాగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. సో అందుకోసం మనం ఇందులోకి కొద్దిగా సాల్ట్ అండ్ పసుపుని యాడ్ చేసి బాగా మగ్గిన తర్వాత వీటిని పక్కన పెట్టుకుని మిక్సీకి వేసుకోవాలి. చూడండి, ఆకంతా బాగా మగ్గిపోయింది. ఇదంతా మగ్గిపోయిన తర్వాత మనం చల్లార్చనిచ్చి వీటిని గ్రేవీలాగా మిక్సీకి చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఏం చేయాలి మనము అంటే ఇదే ప్యాన్లోని మనం కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసి తిరగవాత కోసం ఆవాలు, జీలకర్ర అండ్ అలాగే ఉద్దిబేడలు, శనగబేడలు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు అనమాట. అండ్ అలాగే రెండు పచ్చిమిర్చి, సన్నగా తరిగినటువంటి ఆనియన్స్ వేసుకొని కొద్దిగా తెల్లవాయల్ని కూడా ఇందులోకి వేసుకొని బాగా మగ్గించుకోవాలన్నమాట. మనం కొద్దిగా తిరగవాతలోకి కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చు అండ్ అలాగే తెల్లవాయలు కూడా. ఆనియన్స్ త్వరగా మగ్గాలి అంటే మనం కొద్దిగా పసుపుని అండ్ అలాగే ఉప్పుని కూడా యాడ్ చేసామనుకోండి, ఆనియన్స్ అనేవి బాగా తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. ఇంకా ఇప్పుడు ఏంటి అంటే మనము టమోటాలని యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ అన్నీ బాగా మగ్గిపోయిన తర్వాత మనం టమోటాలని ఈ విధంగా కట్ చేసుకొని పైన తొడిమలు తీసుకొని టమోటా టమోటానే వేసి మనం లో ఫ్లేమ్ పైన మూత పెట్టి కుక్ చేసుకోవాలన్నమాట. కుక్ చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి గ్రేవీని అంతా ఇందులోకి యాడ్ చేసి ఈ టమోటాలకి బాగా పట్టేలాగా వేసేసుకొని మనం మూత పెట్టుకొని లో ఫ్లేమ్ పైన మగ్గించుకోవాలి. గ్రేవీ యాడ్ చేసిన తర్వాత మనం కొద్దిగా వాటర్ కావాలి అంటే యాడ్ చేసుకోవచ్చు. అండ్ అలాగే రుచికి సరిపడా ఉప్పు మనం ముందుగానే వేయించి ప్రిపేర్ చేసుకున్నాం కదా, సో ఆ పొడిని కూడా ఇందులోకి వేసుకొని మనం మూత పెట్టుకొని లో ఫ్లేమ్ పైన మగ్గించుకోవాలి. టమోటా ఉడుకుతుందా అనే సందేహమే అవసరం లేదు. నిజంగా చెప్పాలంటే ఈ విధంగా ట్రై చేయండి, డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఫ్లేవర్ అనేది వస్తుందన్నమాట కర్రీకి. ఈ కర్రీ మనకి చపాతీల్లో కానీ రైస్లోకి కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో టమోటాలు అనేవి బాగా మగ్గిపోయినాయి అన్నమాట. లాస్ట్లో దించేటప్పుడు కొత్తిమీరని యాడ్ చేసుకొని మనము సర్వ్ చేసుకున్నాం అనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. ఎలా ఉంది ఏంటి అనేది నా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అండ్ ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ కుకింగ్ వీడియోస్ కోసం, బ్లాగ్స్ కోసం don't forget to subscribe the channel. See you again in the next video. Until then, bye.